రేపు సోమవారం రోజున రహస్యంగా పచ్చకర్పూరంతో ఈ చిన్న పరిహారాన్ని ఆచరించి చూడండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీరు మట్టిని పట్టినా అది మీకు బంగారం అవుతుంది. మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి, ధన ద్వారాలు తెరుచుకుని డబ్బు అనేది మీరు కోరుకున్నంత వచ్చి పడుతుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా చక్కగా పచ్చకర్పూరంతో ఈ చిన్న పరిహారం చేయండి. అలా చేయటం వల్ల ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోయి చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, పచ్చకర్పూరం పరిహారం చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే మీరు పొందుతారు. కర్పూరం అనేది చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటే దేవతలకు దేవుళ్లకు చాలా ఇష్టమైనదనమాట. కాబట్టి పచ్చకర్పూరంతో పరిహారం చేయటం వల్ల ఏంటంటే దేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే చాలామంది కూడండి పచ్చకర్పూరాన్ని ఎప్పుడు కూడా మనం చూస్తూ ఉంటాం. మార్వాడి అంటే మార్వాడీస్ కావచ్చు, నార్మల్గా ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే ఏంటంటే ఎక్కువగా అండి వ్యాపారం చేసే స్థలాల్లో, అలానే కాకుండా ఇంట్లో పూజగదిలో ఎప్పుడు కర్పూరాన్ని పెట్టి ఉంచుతారు. అది కూడా ఏంటంటే పచ్చకర్పూరాన్ని పెట్టి ఉంచటం చాలా వరకు కూడా మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే పచ్చకర్పూరం అనేది ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఏంటంటే కనుక నరదిష్టి, చెడు దిష్టితో పాటు అనారోగ్య సమస్యలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఏదైనా వ్యాపారం చేస్తున్నట్టయితే ఆ వ్యాపారంలో పచ్చకర్పూరం పెట్టకపోతే వ్యాపారం అనేది సాగదని కూడా ఏంటంటే వారి నమ్మకం. అలానే ఇంట్లో పచ్చకర్పూరం పూజగదిలో పెట్టుకోకపోతే ఇలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయని కూడా భావిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఎప్పుడు కూడా ఏంటంటే చాలామంది పచ్చకర్పూరాన్ని ఇంట్లో ఉంచుతూ ఉంటారనమాట. అలా ఉంచటం చాలా మంచిదని కూడా నమ్ముతూ ఉంటారు. ఎక్కడైతే పచ్చకర్పూరం ఉంటుందో అక్కడ దేవుళ్ళు ఉంటారని కూడా నమ్ముతూ ఉంటారు కొంతమంది. కాబట్టి ఏంటంటే సోమవారం పూట మీరు మర్చిపోకుండా చక్కగా ఈ పచ్చకర్పూరం పరిహారం అనేది ఆచరించండి. చాలా చిన్న పరిహారం అండి, ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని చెప్పొచ్చు. మానవ జీవితంలో ఏంటంటే నరదిష్టి, చెడు దిష్టి, చెడు కన్ను ఇవన్నీ కూడా సర్వసాధారణంగా ఉంటూ ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా కానీ ఇవైతే మనకు తప్పవు కదా. మన ఎదుగుదలను చూసి ఓర్వలేక కుళ్ళుకొని, అలానే కాకుండా మన ఇంటిపై ప్రయోగాలు చేసి ఇలాంటివన్నీ కూడా చేసి మన ఇంట్లో సుఖము సంతోషము లేకుండా చేయటానికి కూడా కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వాటన్నిటిని కూడా చక్కగా తిప్పికొట్టడానికి ఈ పచ్చకర్పూరం పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. అలానే కాకుండా సోమవారం శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు కాబట్టి ఈ రోజున పచ్చకర్పూరంతో పరిహారం చేస్తే శివానుగ్రహం కూడా మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఆ శివుడి అనుగ్రహం వల్ల ఏంటంటే మీరు కోరింది మీ సొంతమవుతుంది, మీ ఇంటి పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది అని చెప్పొచ్చు. నరదిష్టి, చెడు దిష్టి కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా మీరు ఏంటంటే ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. ఇంకా దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం అనేది చాలా శక్తివంతమైనది కాబట్టి శక్తివంతమైన పరిహారాన్ని సోమవారం పూట చక్కగా ఆచరించడం వల్ల మంచి శుభ ఫలితం అనేది వస్తుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, సోమవారం రోజున ఏంటంటే సూర్యోదయానికి ముందే చక్కగా నిద్ర లేచేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని తలస్నానం చేసి ఉతికిన బట్టల్ని ధరించుకోండి. అలా ధరించిన తర్వాత ఏంటంటే ఒక చిన్న ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. తీసేసుకొని మీరు అంటే సోమవారం చాలామంది కూడా ఏంటంటే శివుడికి అభిషేకం చేయటం, అలానే కాకుండా ఏంటంటే శివలింగానికి అభిషేకం చేయటం, శివుడికి దీపం పెట్టడం, గుడికి వెళ్ళటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. మీ ఇష్టాన్ని బట్టి మీరు అంటే మనం ఏంటంటేనండి అభిషేకం చేసినా చేయకపోయినా, గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా మన ఇంట్లో మనం ఒక దీపం పెట్టుకొని కూడా ఈ పరిహారాన్ని ఆచరించవచ్చు. అలా ఆచరించడం వల్ల కూడా ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం కూడా మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఖచ్చితంగా ఈ పనిని అయితే మీరు చేయండి. అసలు మనం ఏంటంటేనండి ఒక చిన్న ఎరుపు రంగులో ఉండే వస్త్రం తీసుకోవాలి. అది పాతదైనా పర్వాలేదు, కానీ ఏంటంటే కొంచెం నీట్గా ఉండేలాగా చూసుకోండి. కొత్తదే తీసుకోవాలని రూల్ అయితే ఏమీ లేదనమాట. పాతదైనా పర్వాలేదు, అలా తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే దీపం పెట్టే ముందే మీరు అంటే శివుడి పటం ముందు ఏంటంటే ఎరుపు రంగు క్లాత్ని అంటే పచ్చేయండి. ఇక్కడ మీరేంటంటే ఎర్రదైనా సరే తీసుకోవచ్చు, తెల్లదైనా సరే తీసుకోండి, కానీ మిగతా కలర్లో బట్టలు ఉంటాయి కదా అవి మాత్రం అసలు తీసుకోకండి. ఇది తీసేసుకున్న తర్వాత ఏంటంటే అందులో కొంచెం అంత పచ్చకర్పూరం పెట్టండి. పెట్టిన తర్వాత చిటికెడంత కుంకుమ, పసుపు, కొంచెం గంధం అండి, అలానే గంధం, అలానే విభూది, దానికి తోడు కొన్ని అక్షంతలు, ఒక ఎర్రటి పుష్పాన్ని పెట్టండి. ఎర్రటి పుష్పం అంటే గులాబీ రేకులు ఉంటాయి కదా, అవి ఒక ఐదారు వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా వేసేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకనండి అది శివుడి పటం ముందు పెట్టుకొని ఆ అనంతరం ఏంటంటే మీరు దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసుకుని ఆ తర్వాత వీలుంటే మీకు ఒకవేళ పచ్చకర్పూరంతో శివయ్య హారతిని ఇవ్వండి. ఒకవేళ లేకపోతే నార్మల్ కర్పూరంతో హారతి ఇచ్చినా సరిపోతుందన్నమాట. అలా ఇచ్చిన తర్వాత ఏంటంటే ఆ పచ్చకర్పూరం మనం పెట్టిన వస్త్రం ఉంది కదా, ఎర్రటి వస్త్రాన్ని మీరు చేతిలో పట్టుకోండి. చేతిలో పట్టుకొని ఇల్లంతా కూడా ఒకసారి తిరిగిన తర్వాత దాన్ని మూట కట్టుకొని మీరు ఏం చేయండి అంటే కనుక మీ వీలుని బట్టి మీరు ఏంటంటే మీ ఇంటి సింహద్వారం దగ్గర కూడా మీరు కట్టుకోవచ్చు. లేకపోతే ఏంటంటే అది పూజ గదిలో కూడా కట్టుకోవచ్చు. ఎలా కట్టినా మనకైతే ఫలితం వస్తుంది. నరదిష్టి, చెడు దిష్టితో పాటు అనేక రకాల అనారోగ్య సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. అలానే కాకుండా ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా అంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే సోమవారం చేసే ఈ పరిహారం చాలా చక్కగా అనుకూలిస్తుంది, చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుందన్నమాట ఈ పచ్చకర్పూరం పరిహారం. కాబట్టి ఏంటంటే ఈ పరిహారాన్ని అయితే ఈ విధంగా మీరు ఆచరించండి. ఇవన్నీ కూడా ఏంటంటే శివయ్యకి ఎంతో ఇష్టమైనవి. అందులో శివయ్యకి ఎంతో ఇష్టమైన విభూది ఉంది, పచ్చకర్పూరం కూడా ఉంది. పచ్చకర్పూరం అనేది నార్మల్గా అండి అందరి దేవుళ్ళు అనే అందరి దేవుళ్ళు కూడా ఈ పచ్చకర్పూరాన్ని చాలా ఇష్టపడుతూ ఉంటారనమాట. పచ్చకర్పూరం ఎక్కడైతే ఉంటుందో అక్కడ నరదిష్టి కావచ్చు, చెడు దిష్టి కావచ్చు, అలానే కాకుండా ఏడుపు ఉంటుంది కదండి కొంతమందిది ఏడుపు మన ఇంటిపై, అలాంటి ఏడుపు అనేది ఉండదనమాట. ఇది గుమ్మం దగ్గర కట్టినా మీకు అంతే ఫలితం వస్తుంది, మీ ఇంట్లో పూజ గదిలో మేకు కొట్టి అక్కడ కట్టుకున్నా మీకు అంతే ఫలితం వస్తుందన్నమాట. మన పూజ గదిలో సింహద్వారం ఉంటుంది కొంతమందికి, అంటే పై భాగంలో అక్కడ కట్టుకోవచ్చు, లేదంటే దేవుడి పటాల పై భాగంలో కూడా మీరు కట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. ఒకవేళ మీకు పూజ గది లేకపోతే మీరు మీ ఇంటి సింహద్వారం లోపడి నుంచే కట్టుకోండి, బయట నుంచి కూడా కట్టాల్సిన అవసరం లేదనమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా అయితే సోమవారం పూట ఒక్కసారి చేసి చూడండి, ఎంత మంచి ఫలితం వస్తుందంటే అది చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. అంత చక్కగా ఈ పరిహారం అనేది మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా సోమవారం పూట చక్కగా ఆచరించుకోండి. మనం ముఖ్యంగా దేవుడి దగ్గర చేస్తున్నాం కాబట్టి దైవ అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. దేవుడి యొక్క అనుగ్రహం కూడా మనకి ఎల్లప్పుడూ ఉండటానికి, ఆ దైవానుగ్రహం అనేది మన ఇల్లంతా కూడా నిండిపోవటానికి, అలానే వచ్చేసి ఏంటంటే కనుక ధనానికి సంబంధించిన సమస్య తొలగిపోతుంది, అనారోగ్య సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది.
ఇంట్లో ఇబ్బంది అనేది చాలా వరకు కూడా తగ్గడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇది మొదటి పరిహారం. ఇది తప్పకుండా ఈ విధంగా ఆచరించుకొని చక్కగా ఫలితం అనేది పొందండి. అనంతరం వచ్చేసి ఏంటంటే ఇది సోమవారం మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏంటంటే ఉదయం కూడా చేయొచ్చు. ఉదయం మీకు కుదరదు, వీలు లేదనుకునేవారు సాయంత్రం చేసుకోండి. అలా కూడా మీకు ఫలితం వస్తుందన్నమాట. అలా కూడా మీరు ఫలితాలను అయితే పొందగలుగుతారనమాట. ఇలా ఈ యొక్క పరిహారంతో ఏంటంటే మీకు అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. గుర్తుపెట్టుకోండి, ఇలా కట్టిన మూటను ఏంటంటే మనం ముందే చెప్పాం కదా, వ్యాపారం సంస్థల్లో కూడా మీరు ఏదైనా సరే వ్యాపారం చేస్తున్నారు, ఆ వ్యాపారం మీకు బాగా సాగాలన్నా, ఆ వ్యాపారంలో ఇబ్బంది లేకుండా మీరు ముందుకు వెళ్ళాలన్నా, వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండాలన్నా, అందరికంటే కూడా మా వ్యాపారం బాగుండాలని మీరు కోరుకున్నా, అలానే కాకుండా వ్యాపారం డల్ అయిపోతూ ఉంటుంది, అలా చాలా వరకు కూడా పడిపోతూ ఉంటుంది కదా, అలాంటి వ్యాపారంలో కూడా దీన్ని పెట్టుకోవచ్చండి. అలా కూడా మీకు వ్యాపారం బాగా సాగుతుందన్నమాట. మీరు ఏ వ్యాపారం కావచ్చు, చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఏదైనా సరేనండి, అక్కడ కూడా ఈ మూటని మీరు కట్టుకోవచ్చు. అలా కట్టడం వల్ల కూడా మంచి ఫలితం అయితే మీరు చూడగలుగుతారనమాట. ఎంతలా మీకు ఫలితం వస్తుందంటే మీరు తప్పనిసరిగా ఆశ్చర్యపోతారు. ఈ పరిహారం ఒక్కసారి అయితే చేయండి, చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇక రెండోది వచ్చేసి ఏంటంటే కనుకనండి, పచ్చకర్పూరాన్ని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఈ నాలుగు చోట్ల పెట్టుకోవాలన్నమాట. నాలుగు చోట్ల పెట్టడం వల్ల ఏమవుతుందంటే కనుక నాలుగు వైపుల నుంచి కూడా మనకు ధనం వస్తుంది, సంపాదన అనేది పెరుగుతుంది. నాలుగు వైపుల నుంచి కూడా మనకి ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటేనండి, మాకు అసలు అంటే డబ్బు మేము ఎంత సంపాదించినా రాదు, అసలు డబ్బు అనేది మా దగ్గర ఉండదు, డబ్బు అనేది మా దగ్గర నిలవదని చాలామంది బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించి చూడండి ఒకసారి. పచ్చకర్పూరం అనేది నాలుగు చోట్ల పెట్టడం వల్ల ఏంటంటేనండి, ఆర్థిక పరంగా మీకు సమస్యలు అనేవి రావన్నమాట. ఇంట్లో వారందరూ కూడా ఏంటంటే అనారోగ్య సమస్యలు అంటే రాకుండా ఆరోగ్యంగా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది పనిచేయటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా మీ ఇంట్లో కూడా ఏంటంటే డబ్బు బాగా నిలుస్తుందన్నమాట. దాంపత్య జీవితంలో కూడా ఎలాంటి గొడవలు జరగవు అని మనకు పండితులు చెబుతున్నారు. మరి ఇంటి వాతావరణం ఎప్పుడూ ప్రశాంతంగా ఉండటానికి కూడా పచ్చకర్పూరాన్ని ఈ నాలుగు ప్రదేశాలలో పెట్టుకోవాలన్నమాట. అది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ముఖ్యంగా ఏంటంటే పచ్చకర్పూరాన్ని పూజ గదిలో, అంటే పచ్చకర్పూరాన్ని ఎప్పుడు కూడా మనం చెప్పాం కదా, పూజ గదిలో చాలామంది కూడా పెడతారండి. పూజ గదిలో పెట్టుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుందని కూడా నమ్ముతూ ఉంటారనమాట. కాబట్టి ఏంటంటే మీ పూజ గదిలో అంటే పెట్టుకోండి. మీరేంటంటే కనుక ఒక బాక్స్లో వేసేసి పచ్చకర్పూరాన్ని పెట్టుకోండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మరి మనము అంటే వ్యాపార సంస్థల్లో కూడా మనము అంటే పూజలో కావచ్చు, వ్యాపార సంస్థల్లో కావచ్చు, ఈ పచ్చకర్పూరాన్ని పెట్టుకుంటే డబ్బు సమస్య అనేది అస్సలు రాదనమాట. వ్యాపారంలో నష్టాలు రాకూడదు అని ఆశించేవారు, అలానే కాకుండా డబ్బులు అంటే రావాలి అనుకునేవారు కూడా ఏంటంటే ఈ యొక్క పచ్చకర్పూరాన్ని పెట్టుకోవచ్చు. అలాగే కాకుండా బీరువా లేదా లాకర్లో కూడా పెట్టుకోవచ్చు. అయితే బీరువాలో పెట్టుకోవాలి అన్ పెట్టుకుంటే మాత్రం బంగారము మరియు డబ్బులను దాచే చోట మాత్రమే పచ్చకర్పూరాన్ని పెట్టాలన్నమాట. అలా పెట్టుకోవడం వల్ల కూడా మనకేంటంటేనండి డబ్బు వస్తుంది, ఖర్చులు అనేవి తగ్గుతాయి, బంగారం అనేది రెట్టింపు అవుతుంది, డబ్బు అనేది పెరగటానికి అవకాశం ఉంటుంది, ఖర్చులు అనేవి తగ్గటానికి అవకాశం ఉంటుంది. తాకట్లో పెట్టిన బంగారాన్ని కూడా మనము మన దగ్గరికి విడిపించుకోవచ్చు అనమాట. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా మీ బీరువా లాకర్లో కూడా ఈ పచ్చకర్పూరాన్ని పెట్టి చూడండి. అలానే కాకుండా ఏంటంటే అప్పు చేసే అంటే అప్పు చేసి మనం బంగారాన్ని తాకట్టు నుంచి కూడా విడిపించుకోవచ్చు. అప్పు అనేది మన జీవితంలో లేకుండా కూడా చేయటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. సోమవారం బీరువాలో అంటే పెట్టండి పచ్చకర్పూరాన్ని. అలాగే వ్యాపారం ఎప్పుడు కూడా లాభాల్లో నడవటానికి, అలాగే కాకుండా కోరుకున్నంత డబ్బు మీరు ఆశించినట్టయితే ఆ డబ్బుని మీరు పొందటానికి కూడా వ్యాపార సంస్థల్లో కూడా మీరేంటంటే పచ్చకర్పూరాన్ని పెట్టుకోవచ్చు. పూజ గదిలో పెట్టుకోవచ్చు, లాకర్లో పెట్టుకోవచ్చు. అలానే కాకుండా ఇంట్లో మనం మూట కట్టి కూడా పచ్చకర్పూరాన్ని పెట్టుకోవచ్చు. ఈ నాలుగు ప్రదేశాలలో పెట్టుకోవడం వల్ల ఏంటంటే చాలా చాలా మంచి అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. చాలా వరకు కూడా మనం ఏంటంటే అద్భుతాన్ని చూడగలుగుతామని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటేనండి వంటగదిలో ఏదో ఒక ప్రదేశంలో పచ్చకర్పూరాన్ని ఉంచండి. ఉప్పు డబ్బా దగ్గర కావచ్చు, ఎక్కడైనా సరే మనం ఏంటంటే వంటగదిలో కూడా ఒక చోట మనము అంటే పచ్చకర్పూరాన్ని పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఇంట్లోకి మనకు చాలా వరకు కూడా అండి అనారోగ్య సమస్యలు అనేవి రావన్నమాట. శత్రువుల నుంచి మనం బయటపడగలుగుతాం. అలానే కాకుండా శత్రుత్వం అనేది కూడా ఉండదు. వంటగదిలో మనము చక్కగా పచ్చకర్పూరాన్ని పెట్టుకోవడం వల్ల ఏంటంటే జ్యేష్ఠాదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇంట్లో వారందరికీ కూడా ఏంటంటే బాగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అనారోగ్యం అనేది అస్సలు రాదు. అలానే కాకుండా ఇంట్లో ఇబ్బంది అనేది చాలా వరకు కూడా తగ్గుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇలా మనము ఇంట్లో కూడా పెట్టుకోవడం వల్ల, మన వంటగదిలో కూడా పెట్టుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. వంటగదిలో ఏంటంటే కనుక పంచదార డబ్బా పక్కన కావచ్చు, లేదంటే కనుక మనం పెట్టుకునే ఉప్పు డబ్బా పక్కన కావచ్చు పెట్టాలన్నమాట. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే చాలా వరకు కూడా అండి దేవతలు మన ఇంట్లోకి ప్రవేశించడానికి అవకాశం ఉంటుందన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి మనం బెడ్రూమ్లో ఏంటంటే ఒక చిన్న బాక్స్లో వేసేసి పచ్చకర్పూరాన్ని పెట్టుకోవడం వల్ల ఏంటంటే దాంపత్య జీవితంలో ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదన్నమాట. అంటే చాలా వరకు కూడా భార్యాభర్తలు గొడవలు జరుగుతుంటాయి కదా, ఆ గొడవలు అనేవి జరగకుండా, ఇబ్బందులు అనేవి రా అంటే లేకుండా మనస్పార్థాలు వస్తూ ఉంటాయి. మనస్పార్థాల వల్ల చాలా గొడవలు అయిపోతుంటాయి కదా, అలాంటి గొడవల నుంచి మనం బయటపడటానికి కూడా ఈ పచ్చకర్పూరం అనేది మనకు చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా అయితే పెట్టండి. గుర్తుపెట్టుకోండి, మనం చెప్పిన మూట కట్టేసి ఏంటంటే వ్యాపార స్థలాల్లో, అలానే పూజ గదిలో, ఇంట్లో ఒక మేకుని కొట్టి మనం పెట్టుకోవచ్చు. ఆ తర్వాత నాలుగు చోట్ల పచ్చకర్పూరాన్ని పెట్టాలి. పూజ గదిలో మనం ఈ మూటని కట్టినప్పటికి కూడా మన ఇంట్లో పూజ గదిలో ఎప్పుడు కూడా పచ్చకర్పూరం ఉండేలాగా చూసుకోవాలి. అలానే మన బీరువా లాకర్లో మనం పెట్టుకోవడం వల్ల డబ్బు బంగారం అనేది రెట్టింపు అవుతుంది. డబ్బు అనేది ఎప్పుడు కూడా నిలుస్తుంది. బంగారం అనేది ఎప్పుడు తాకట్లోకి వెళ్లకుండా ఉంటుంది. వ్యాపారం చేసే స్థలాల్లో కూడా కొంచెం మన గల్లాపెట్టెలో పచ్చకర్పూరాన్ని వేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే గల్లాపెట్టెలో డబ్బు లేదు కదా అనే ఒక భావన అనేది మనలో రాకుండా డబ్బు నిరంతరం కూడా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే మనం ఏంటంటే కనుకనండి చక్కగా ఇంకా గుర్తు మనం ఏంటంటే కనుక మనం చెప్పాం కదా, బెడ్రూమ్లో కూడా మనం ఏంటంటే ఈ పచ్చకర్పూరాన్ని పెట్టుకోవడం వల్ల దాంపత్య జీవితంలో ఎలాంటి ఇబ్బందులు రావు, భార్యాభర్తల గొడవలు అనేవి జరగవు, అనారోగ్య సమస్యలు అనేవి అధికంగానే రావు. అలానే కాకుండా చాలా ఇబ్బందుల నుంచి మనం బయటపడగలుగుతాం. మనస్పార్థాలు అనేవి తొందరగా తొలగిపోతాయి. గొడవలు అనేవి లేకుండా హ్యాపీగా ఉండటానికి పచ్చకర్పూరం అనేది ఉపయోగపడుతుంది అనమాట.
ఎందుకంటే దేవతలకు దేవుళ్ళకు సమన్ సమర్పించిన పచ్చకర్పూరం మన ఇంట్లో ఉండడం వల్ల అయితే మనకు అదృష్టము ఐశ్వర్యము అన్నమాట. కాబట్టి నాలుగు చోట్ల పెట్టుకోండి. ముందు చెప్పిన పరిహారం ఏంటంటే మూట కట్టేసి మనం వ్యాపారం చేసే సంస్థల్లో కావచ్చు, ఇంట్లో కావచ్చు, పూజ గదిలో కావచ్చు పెట్టుకోవచ్చు. ఆ తర్వాత చెప్పుకున్న ఈ నాలుగు చోట్ల పరిహారం ఏంటంటే కనుక ఒకటి వచ్చేసి ఉప్పు డబ్బా పక్కన కానీ లేదంటే పంచదార డబ్బా పక్కన కానీ మనం ఒక బాక్స్లో కానీ ఒక కవర్లో కానీ వేసేసి పెట్టుకోవాలి. అలా పెట్టడం వల్ల మనకు మంచి జరుగుతుంది. జ్యేష్ఠాదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. బీరువా లాకర్లో పెట్టుకోవడం వల్ల డబ్బు అనేది రెట్టింపు అవుతుంది. బంగారం బాగా మనకు రెట్టింపు అవ్వడానికి అవకాశం ఉంటుంది. వ్యాపార సంస్థల్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే నిరంతరం డబ్బు అనేది రావడానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుంది. వ్యాపారం బాగా సాగుతుంది. పూజ గదిలో పెట్టుకోవడం వల్ల దైవానుగ్రహం కలిగి అనారోగ్య సమస్యలు అనేవి తొలగుతాయి. ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోవడానికి అవకాశం ఉంటుంది. ధన ద్వారాలు తెచ్చుకుని ధనం విపరీతంగా రావడానికి, డబ్బుకు సంబంధించిన సమస్య అంతా కూడా తీరిపోయి అదృష్టము ఐశ్వర్యము కలగటానికి ఈ పచ్చకర్పూరం పరిహారం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి సోమవారం పూట తప్పకుండా ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం. కాబట్టి సోమవారం ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ పరిహారం అనేది ఒక విధి విధంగా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే డబ్బు సమస్య అంతా కూడా తొలగించు తొలగిపించుకోండి. అలానే కాకుండా ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే నిరంతరం డబ్బు ప్రవాహం లాగొస్తుంది. అలానే కాకుండా ఏంటంటే మీ సుడి తిరిగి డబ్బంతా కూడా మీ ఇంట్లోకి వచ్చి చేరుతుందని కూడా మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా తప్పకుండా ఆచరించండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట.